ఏంద్రా మరి ఇలా దసరా కదా, ఏమన్నా దావత్ ప్లాన్ చేసిర్రా? ఏంద్రా పండుగ రోజు ఏమో ఏడుపు ముఖం పెట్టుకుని వచ్చినావు?
ఏం చేయాలన్నా, పండుగ కానీ మందు తెచ్చుకున్నా, నా పిల్లం తీసుకుపోయి మొత్తం మురళి వారేసింది. ఏమన్నా అంటే రచ్చకెక్కి లొల్లి చేస్తుంది, సప్పుడేక మూసుకొని వచ్చిన ఇక.
శాతగాను అని పెళ్ళి ఎందుకు చేసుకున్నావురా? పెళ్ళాన్ని కంట్రోల్ చేయడానికి చేత కాదు నీకు ఎందుకురా పెళ్ళి? గా పెళ్ళం మందు పాడైతే ఊపుకుంటా ఏడుపు ముఖం పెట్టుకుని నా దగ్గరికి వచ్చినావారా? ఈ నన్ను చూసి నేర్చుకోరా పెళ్ళాన్ని ఎట్లా కంట్రోల్ పెట్టుకోవాలను. రే నేనంటే ఛే, నడు! నేనంటే ప్రీతికి ఇది తెలుసా, అట్లా అట్లా పెట్టినా నేను. ఖాళీ నేను అత్తందంటేనే గడగడగడగడగడగడ అనుకు అనుకు పుడుతుంది.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
గడగడగడగడగడగ అనుకు పుడుతుంది, గువ్వలు గుయ్యి అంటే దాన్ని నా జోలికత్తే అట్లా కంట్రోల్ పెడతానా దాన్ని నేను, అర్థమైందా?
అయిపోయింది, బతికి అయిపోయింది.
ఆ?
వదినా.
వదినేనా? ఎక్కడా ఎక్కడా?
ఇక్కడ.